ఈరోజు మనం చేసే రెసిపీ ఐస్‌క్రీమ్ అండి. ఇంట్లోనే ట్రై చే తయారు చేసామనుకోండి, మనకు టేస్ట్ పరంగా బాగుంటుంది, మన హెల్త్ కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీ అయినా ఈజీగా అయిపోయే రెసిపీ ఐస్‌క్రీమ్ తయారీ విధానం ఇప్పుడు చూద్దాం.
ముందుగా బాండి పెట్టుకొని నేను పావు లీటర్ పాలు తీసుకుంటున్నాను. ఇవి వేడి చేసుకోవాలి. అడుగంటకుండా మనం కలుపుతూనే ఉండాలి పాలని. ఇది పాలు వేడవుతూ ఉంటుంది. మనం ఒక గిన్నెలో పాలు తీసుకొని కస్టర్డ్ పౌడర్ వేద్దాం. టూ స్పూన్ వెన్నెల ఫ్లేవర్ తీసుకుంటున్నాను కస్టర్డ్ పౌడర్. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకు పాలు కూడా పొంగొస్తుంది, మీగడ కూడా వస్తుంది. మీగడని మనము ఇలా లోపలికి స్పూన్తో కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా కలుపుకోవాలి. అయితేనే మనకు ఐస్‌క్రీమ్. ముందుగా జీడిపప్పుని నానబెట్టుకోవాలి.
ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పును మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక త్రీ ఇలాచీలు కూడా ఇందులోనే వేస్తున్నాను. ఇప్పుడు జీడిపప్పు మిశ్రమాన్ని ఇందులోనే కలుపుకొని కలుపుకోవాలి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ మనం ఇలానే కలుపుతూ ఉండాలి. మనం పాలు మరిగాయి కదా, ఇప్పుడు మనం కస్టర్డ్ పౌడర్ మళ్ళీ ఇంకోసారి ఇలా కలుపుతూ వేయాలి, లేకుంటే మళ్ళీ అడుగంటుతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి చిక్కబడేంత వరకు. మీగడ మనం తీయని పాలైతేనే బాగుంటుంది టేస్ట్. సిమ్ములో పెట్టుకొని కలుపుతూ ఉండాలి ఒక టూ త్రీ మినిట్స్. ఇలా కలుపుతూనే ఉండాలి. దగ్గర పడింది కదండి.
చివరిన ఒక టూ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి.
ఇప్పుడు మన షుగర్ కూడా కరిగింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం.
ఒక టెన్ మినిట్స్ ఇలా చల్లగా చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు చల్లారిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. కొంచెం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వీటి పైన వేసుకుందాం. ఇప్పుడు మనం ఇలా ప్యాక్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.